మామా ఎందు డల్గా వస్తున్నా పేఈఎల్ క్రెడిట్ కార్డ్స్కే దిక్కులేదు ఇందులో మ్యూచువల్ ఫండ్స్కి మార్చేశారు అవన్నీ అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కదరా మన బ్యాంక్లో ఎవరెవరు అకౌంట్లో డబ్బు ఉందో లిస్ట్ ఇచ్చారు అయితే ఇంకేమ లిస్ట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడు నెక్స్ట్ ఇయర్ బెస్ట్ ఎంప్లాయీ అవ్వడు మనం తీసుకుందాం గోవా టూర్కి మనం వెళ్దాం నమస్తే సార్ నేను రిలయన్ మ్యూచువల్ ఫండ్ నుంచి మాట్లాడుతున్నాను నేను చెప్పే మ్యూచువల్ ఫండ్ లో మీ డబ్బు ఇన్వెస్ట్ చేశారంటే నాలుగేళ్లలో మీ డబ్బు రెట్టింపు అవుతుంది రిటర్న్స్ ట్వంటీ ఫైవ్ వరకు ఉంటుంది సార్ రెట్టింపు అవుతుంది మీరు ధైర్యంగా ఇన్వెస్ట్ చేసి కాల్ మీద కాల్ వేసుకొని కూర్చోండి ఈ ఇయర్ బెస్ట్ ఎంప్లాయీ అవార్డు అందుకుపోయేది మిస్టర్ కవీన్ సీతమదార ప్రాంత్ బ్యాంకులు అధిక అప్పులు దివాలా తీసే పరిస్థితిలో ఉండగా యువ బ్యాంక్ రిలే మ్యూచువల్ ఫండ్ సంస్థ దివాలా తీసినట్టు ప్రకటించారు ఐదు లక్షల కోట్ల ప్రజల ఇరవై వేల కోట్ల రూపాయల పరిస్థితి ఏంటి సిబిఐ విచారణ ఆరంభం న్యూస్ లో ఏదైతే చెప్తున్నారంటయ్యా ఏమయ్యా నిన్ను నమ్మే కదా డబ్బు పెట్టాను నేను మీ బిడ్డలు అంటోండి నన్ను నమ్మి వెయ్యండి అని చెప్పావు కదా అవేం పట్టించుకోకుండా నీ నువ్వు చూసుకో ఏంటి సార్ మన బ్యాంక్ జస్ట్ మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టమని రికమెండ్ చేసింది మ్యూచువల్ ఫండ్స్ వాడు షేర్ మార్కెట్ లో పెట్టాడు లాస్ అయింది మనమేం చేయగలం చెప్పండి సార్ లేదా దగ్గరికి వెళ్తాను నువ్వు అందరి దగ్గర సంతకాలు తీసుకున్న పేపర్స్ లో కంపెనీ నష్టపోతే డబ్బు తిరిగి రాదని రాస్తుంది అది చదివి చూపించావా అయితే ముందు లక్షల మంది డబ్బు వేల లాస్ ఇదంతా ఎలా జరిగిందని వెళ్ళి జనానికి చెప్తే అర్థం కాలేదని పోతూ ఉంటారు డబ్బు అంటే ఏంటి డాలర్ ఎందుకని వరల్డ్ రిజర్వ్ కరెన్సీ ఎందులో పెట్టుబడి పెట్టాలి ఎందులో అసలు పెట్టుబడే పెట్టకూడదు దేనికి అప్పు తీసుకోవాలి దేనికి అప్పు తీసుకోకూడదని ప్రజలే తెలుసుకోవాలి వాళ్ళని వాళ్లే కాపాడుకోవాలి మనమేం చేయగలం చెప్పు అంత టైం అనుకోవాల్సిందే అంతే నేను మీ బిడ్డలంటోడ్ని నన్ను నమ్మి వెయ్యండి అని చెప్పావు కదా వాళ్ళని వాళ్ళే కాపాడుకోవాలి

మీరు తగలట్టుకొని చస్తే డబ్బు రాదు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి ఏందుకే తగలబెట్టుకోవాలి ఏమేమి తప్పించేస్తాం ఈ మిత్రాలు మిమ్మల్ని తగలబెట్టడానికే మీరు మర్యాదగా మా డబ్బు తిరిగి ఇవ్వకపోతే అత్తం బిల్డింగ్నే తగలబెట్టేస్తాం ప్రేమ్ నేను వైసాగ్ వస్తున్న విషయం పబ్లిక్కి ఎలా తెలిసింది తెలియదు కృష్ నేనే చెప్పాను ఈ రోజు మీరు డబ్బు తిరిగి ఇవ్వకపోతే ఇక్కడి నుంచి ఒక్కరు కూడా ప్రాణాలతో బయటికి వెళ్ళలేరు పోలీసు వచ్చే వరకు కేసు జరుగుతుంది అది పూర్తయ్యాక మీ డబ్బు మీకు అందుతుంది మేము చచ్చిన తర్వాతే ఆ కేసు పూర్తవుతుంది కడుపు కట్టుకుని ఎన్నో అవమానాలు పడి ఒక్కో రూపాయి సంపాదిస్తున్నావు మమ్మల్ని చచ్చేంతగా కష్టపడుతున్నాం మా డబ్బుని ఎలాగైనా సార్ ఇది క్రైమ్ ఇప్పించిన బాబు ఏ గవర్నమెంటే తలుచుకున్నా కూడా నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేయలేరు సార్ డబ్బు తిరిగి చేయండి ఈ స్కామ్ మీరే చేశారనడానికి నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి వాటిని గనక ప్రెస్కి ఇచ్చానంటే మీరు బయటికి కూడా వెళ్ళలేరు అందరూ కలిసి చెప్పుతో కొడతారు అలాగా కొన్ని సంవత్సరాలకు ముందు ఒక క్రికెట్ టీం ఫ్రాడ్ చేసిందని ప్యాన్ చేశారు దానికి దీనికి కనెక్షన్ ఆ క్రికెట్ టీం కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆడడానికి వచ్చింది అప్పుడు న్యాయంగా ప్రజలు ఏం మీ మీద మేము పెట్టుకున్న నమ్మకానికి ద్రోహం చేశారు క్రికెట్కి కళంకం తెచ్చిపెట్టారని వాళ్లే రివర్స్ అయి ఉండాలి తిట్టుండాలి కానీ ప్రజలేం చేశారు పాపం ఎన్నో గంటలు క్యూల నించుని నుంచుని ఎన్నో వేలిచ్చి టికెట్లు కొన్నారు పోరాడి పోలీసుల దగ్గర తన్నులు తిన్నారు ఈ కోసం ప్రాణాలు కూడా ఇస్తామన్నారు దీని నుంచి ఏం అర్థమవుతుంది పబ్లిక్కి మంచిది చెట్టది మంచోడు చెట్టోడు వీటి గురించి ఏ దిగులు లేదు అదే విధంగా వాళ్ళు నన్ను మర్చిపోతారు నేను మోసం చేయడానికి రెడీ అవుతాను ప్రజలు మోసపోవడానికి రెడీ అవుతారు పబ్లిక్కి వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే లీడర్ వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే స్టార్ సలహాలు ఇచ్చేవాడు కాదు నీలాగా నీతి న్యాయం మాట్లాడేవాడు కాదు మనస్సాక్షి లేకుండా మాట్లాడకండి సార్ డబ్బు తమ్ముడు డబ్బు ఒక అబద్దాన్ని ప్రజలు నమ్మారంటే దాన్ని వ్యాపారస్తులు ఉత్పత్తి చేయడం మొదలు పెడతారు నన్నేం చేయమంటావు నేను ప్రజల్ని నిజాన్ని వెతుకమను బడుగు వర్గాల నుంచి మొదటిగా చదివి ఉద్యోగానికి వెళ్ళాడని సంతోషపడ్డాను చంపేశారు మనం ఏమీ చేయలేకపోతున్నామే మనం ఏం చేయగలం చెప్పు మన దగ్గర డబ్బు లేదే బలం లేదే కొట్టినా చంపినా దేవుడా కాపాడు కాపాడు అని గోడి పెట్టుకుంటాం కానీ రావడం లేదే ఆయన పిలిచింది దేవుణ్ణి కానీ దేవుడు పంపింది కవినాశ ప్రజలు మోసపోయిన డబ్బుని వాళ్ళకి తిరిగి ఇప్పించడమే సో ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడ ఉన్నాయని చైర్మన్ ని లైవ్ గా ఎంక్వైరీ చేయడం కమిషనర్ సార్ ప్రెస్ పాటు ఆంటోనీ కూడా లోపలికి పంపించండి ప్రెస్ వాళ్ళని లోపలికి రమ్మని డిమాండ్ చేస్తున్నాడు నీ డిమాండ్ ఏంటి రెండు న్యూస్ ఛానల్స్ అన్ని లాస్ లో నడుస్తున్నాయా వానర్లు వేరే గత్యంత్రం లేక రన్ చేస్తున్నారు సగం ఓకే లిక్విడ్ సరే ట్రై చేస్తాం మరి ఏంటి సార్ లక్ష అడుగుతున్నాడు మీరు ఒప్పేసుకున్నారు ప్రభా ఒకడు ఏం చేస్తున్నాను నేను వచ్చిన అబ్బాయి బెస్ట్ ఎంప్లాయి అవార్డు తీసుకోబోతున్నాడు వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ కూడా అక్కడ ఎవరి వెనక తిరుగుతున్నా ఓ మెయిన్ సోర్స్ తో మాట్లాడుతున్నాను మేడం లైఫ్ టైం లైవ్ ఆపర్చునిటీ కానీ పది లక్షల రూపాయలు లిక్విడ్ గా అడుగుతున్నాడు బిలో ద బెల్ట్ దిగి ఎంతో ప్రయత్నించాను అస్సలు తగ్గట్లేదు మేడం ఓకే చెప్పు ఇచ్చి పంపిస్తాను ఓకే మేడం నీ వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ తో నేను నాలుగేసుకున్నా బ్ల ఫూల్ హయ్యర్ పోస్ట్లు మొత్తం అంతటా ఇలాంటి మేధావుల్ని వెతికి మరీ తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు చావని ప్రజలు చావని నేను కొన్నాళ్ల వరకు ఏ హయ్యర్ పోస్ట్ కి వెళ్ళాలనుకోవట్లేదు ఏంట్రా లుక్ వెయ్యి ఇంక్రిమెంట్ పది ఏళ్ళ లిక్విడ్ వస్తుంది తీసుకునుంచు అయినా మనిషికి ఇంత స్వార్థం ఎందుకు సార్ బెస్ట్ ఎంప్లాయీ స్వార్థంగా ఉన్నందువల్లే వాడు అసలు మనిషి అయ్యాడు నేను బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఓ గ్లాస్ తీసుకుని రా ప్రభా కొద్ద గొప్ప కంటెంట్ ఉంటే మా మొహాన్ని కొట్టచ్చుగా బ్యాంక్ ముందు సెల్ఫీ దిగి మీ ఛానల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టు ట్రెండ్ అవుతుంది ట్విట్టర్ వాడైనా సంపాదించుకుంటాడు చూస్తున్నాను చెప్పు సార్ లైవ్ ఎలాగైనా ఖచ్చితమని చెప్పి చైర్మన్ కాపాడండి సార్ పదిహేను పర్సెంట్ కమిషన్ తీసుకోవడానికే తలపురాణం తోక్కు వస్తుంది మీరు అంత తేలిగ్గా ఇరవై ఐదు వేల కోట్లు ఎలా కొట్టేశారా చదువుకోమన్నప్పుడే విని ఉండాలి సారీ నాన్నీ అమౌంట్ లో సగం కావాలి లేదా నేను మీకు తప్పకుండా ఇప్పిస్తాను సార్ నాన్నగారు చదువా పవర్ అని అడుగుతారు కదా సార్ ఏంటి డీజీపీ సెంట్రల్ మినిస్టర్ ఫోన్ చేస్తే తీవా ఈ లైవ్ రాకూడదు పోలీసులు లోనకు పంపు ఆ నెత్తికొచ్చాయి సారీ సార్ ప్రజల ప్రాణాలకు ఆపద వస్తుంది చెప్పింది చెయ్యి నేను చూసుకుంటాలే మీరు చెప్పింది అలాగే టైప్ చేసి ఓ సంతకం పెట్టి పంపండి పోలీసులు లోపలికి పంపిస్తాను జీ విన్నారా ఏం చేయమంటారు ఎప్పుడు చేసేదే మరి ప్రభాయి పని చేస్తే రెండు కోట్లు ఇస్తాను సమజ్ గారి అర్థమైందా సార్ ఎంత అన్నారు రెండు కోట్ల రూపాయలు రెండు కోట్ల ఎస్ ప్లీజ్ సార్

నాకు యాభై లక్షలు నీకు యాభై లక్షలా సరే అది చూసేద్దాం